ముసలి గ్రద్ద చనిపోతూ స్త్రీల గురించి చెప్పిన ఐదు విషయాలు. ముసలి గ్రద్ద చనిపోతూ స్త్రీల గురించి చెప్పిన ఐదు అసహ్యమైన విషయాలు ప్రతి ఒక్క పురుషుడు వీటిని తెలుసుకోవాలి. ముసలి గ్రద్ద స్త్రీల గురించి చెప్పిన ఐదు అసహ్యమైన విషయాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. స్త్రీలు రహస్యాలు దాచలేరు అని చాలామంది అనుకుంటారు. ఇది నిజమే, కానీ అవి ఇతరుల రహస్యాలను తమ రహస్యాలను ఎప్పటికీ బయటకు రానివ్వరు. ఇతరులతో సంబంధాలు పెట్టుకొని ఆ తప్పు బయటపడినప్పుడు కూడా తమ రహస్యాలను ఎప్పటికీ బయటకు రానివ్వరు. ఇతరులతో సంబంధాలు పెట్టుకొని ఆ తప్పు బయటపడినప్పుడు కూడా వీరు మౌనంగా ఉంటారు. ఇందులో నా తప్పు ఏది లేదు అని నమ్మించడానికి అమాయకంగా నటిస్తారు. స్వార్థపరులైన స్త్రీలు, అత్యాశపరులైన స్త్రీలు కుటుంబాలను, మగవారి జీవితాన్ని నాశనం చేస్తారు. వ్యభిచారాన్ని కూడా నీచపు పనిలా కాకుండా గొప్ప వృత్తిలాగా వారు భావిస్తారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతారు. అత్తమామలను కుక్కల కన్నా హీనంగా చూస్తారు. పెళ్లి తర్వాత మగవాడి డబ్బు మొత్తం దోచుకుంటారు. స్త్రీ యొక్క మంచితనం తనకు అవకాశాలు దొరికినంత వరకు మాత్రమే ఉంటుంది. అవకాశం దొరికిన తర్వాత తనలోని క్రూరత్వం బయటపడుతుంది. ఉదాహరణకి తల్లిదండ్రుల సపోర్టు లేని ఒక స్త్రీ భర్త వద్ద అణిగిమణిగి ఉంటుంది. కానీ తల్లిదండ్రుల సపోర్ట్ ఎక్కువగా ఉన్న స్త్రీ భర్తను తన కాళ్ళ కింద బానిసగా ఉండాలని కోరుకుంటుంది. ఒక మగవాడు తనకు వచ్చిన డబ్బును స్త్రీకి ఇవ్వడానికి పెద్దగా బాధపడడు. భార్య ఖర్చులు కూడా చేస్తాడు. కానీ ఒక స్త్రీ తాను కష్టపడిగా వచ్చిన డబ్బు మాత్రం ఒక రూపాయి కూడా భర్తకు ఇవ్వడానికి ఇష్టపడదు. ఇవ్వాల్సి వచ్చిన భర్తను అనేక ప్రశ్నలు అడుగుతుంది. స్త్రీలలో డబ్బుపై ఆశలు అంత విపరీతంగా ఉంటాయి. దీనిని ఎవరూ మార్చలేరు. అత్తమామలకు తిండి పెట్టాలని, వారిని బాగా చూసుకోవాలని ఏ స్త్రీ కూడా అనుకోదు. కానీ తన అత్తమామలను బాగా చూసుకునే అల్లుళ్ళు చాలామంది ఉంటారు. స్త్రీ యొక్క స్వార్థం మగవాడి కంటే ఐదు రెట్లు ఉంటుంది. పెళ్ళైన కొన్ని రోజుల్లోనే భార్యలు తమ భర్తలను ఒక అంచనా వేస్తారు. ఆ అంచనా ప్రకారమే వారితో ప్రవర్తిస్తారు. వారికి గౌరవం ఇవ్వడమైనా వారిని అవమానించడమైనా ఇక్కడ నుండే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.